బొబ్బిలి నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేణుగోపాల్ స్వామి వారి రథం తయారీ కోసం చేపట్టిన విరాళాల సేకరణకు ఫిబ్రవరి పదో తేదీని ఆఖరి తేదీగా నిర్ణయించినట్లు శాసనసభ్యులు ఆర్వీఎస్కేకే రంగారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తుల సహకారంతో రథ నిర్మాణం వేగంగా కొనసాగుతోందని, ఇంకా విరాళాలు అందించాలనుకునేవారు ఫిబ్రవరి పదిలోపు తమ విరాళాలు అందజేయాలని కోరారు.
జై శ్రీమన్నారాయణ. భగవద్ బంధువులందరికీ ఒక ముఖ్యమైనటువంటి గమనిక. మీకందరికీ తెలుసు, రాబోయే దీపావళి అమావాస్య సందర్భంగా ఎన్నో సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి బొబ్బిలి వేణుగోపాల స్వామి యొక్క రథోత్సవాన్ని మళ్ళీ పునఃప్రారంభించాలని సంకల్పించాం. ఆ రథం తయారీలో ప్రజలందరి, ఆ వేణుగోపాల యొక్క దాసులు అందరి యొక్క భాగస్వామ్యం చేయాలనేటువంటిది నా ఆకాంక్ష. నా పిలుపుని అందుకొని వందలాది మంది దాతలు ముందుకొచ్చి ఎక్కడెక్కడి నుంచో ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా దూర దూరం నుంచి సోషల్ మీడియాలో నా పిలుపుని అందుకొని వేణుగోపాల స్వామి వేణుగోపాలుడి యొక్క రథం తయారీకి ముందుకొచ్చి విరాళాలు ఇవ్వడం జరిగింది. అయితే రేపు ఫిబ్రవరి పదో తారీఖు ఆఖరి దినంగా విరాళ సేకరణకి ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా రథానికి విరాళాలు ఇవ్వాలని ఉత్సాహం ఉన్నటువంటి వారు ఫిబ్రవరి పదో తారీఖు లోపు ఆ విరాళాలని అందించవలసిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, మీ యొక్క సహాయ సహకారాలు, ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి మీ యొక్క సహాయ సహకారాలు ఎనలే ఎల్లప్పుడూ కూడా మరువలేనిదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరోసారి మీ అందరి దృష్టిలో చెప్తున్నాం, ఫిబ్రవరి పదో తారీఖు విరాళాల సేకరణకి డెడ్ లైన్ గా పెట్టుకోవడం జరిగిందని మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు చేసుకుంటున్నాం. జై శ్రీ.